Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీల్ని అటు balakrishna గారు తన అనుచరులకు చెప్పి చెప్పించి తీసేపించిన ఘటన ఇవాళ వీడియో మొత్తం కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. అంటే వీళ్ళ కుటుంబంలో వివాదాలు ఉన్నాయని చెప్పేసి ఎప్పటి నుంచో చాలా ప్రచారం అయితే జరిగింది. సో ఆ వివాదాలకి ఇప్పుడు మళ్ళీ ఆజ్యం పోసినట్టు అనిపిస్తుంది. మరి ఏం చెప్తారు సార్ దీని గురించి?
యా రాను రాను వీళ్ళ వివాదాలు పెరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ ఈ యాంగిల్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధానమైన రెండు కుటుంబ రాజకీయ కుటుంబాల్లో వివాదాలు కనబడతాయి.
అవును.
ఒకటేమో రాజశేఖర రెడ్డి కుటుంబం, రెండోది ఎన్టీఆర్ కుటుంబం. రాజశేఖర రెడ్డి కుటుంబంలో నిజానికి డైరెక్ట్గా ఢీకొనడం స్టార్ట్ అయింది. ఇక్కడ అంత డైరెక్ట్గా లేదు, ఇండైరెక్ట్గా ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఏదో ఒక పార్టీ పెట్టో లేకపోతే పార్టీలోకి ఎంటర్ అయితే వేరే రకంగా ఉండేది. తను అలా వచ్చే పరిస్థితి అయితే లేదు. అట్లని తను దేనికో ఒకదానికి సపోర్ట్ చేస్తే ఇండైరెక్ట్గా కూడా సపోర్ట్ చేయట్లేదు. అంటే తెలుగుదేశానికి వ్యతిరేకంగా కానీ ప్రోగా కానీ మాట్లాడట్లేదు. ఆ మధ్య బీజేపీ హోమ్ మినిస్టర్ అమిత్ షాతో కలిశాడు, కానీ ఆ టై దానికి సంబంధించి కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన రమ్మంటే నేను వెళ్ళాను అన్నట్టుగా చెప్పారు తప్ప అందులో ఏమీ దాని తర్వాత ఏమీ లేదు, రిజల్ట్ అయితే ఏమీ లేదు. సో ఈ కాంటెక్స్లో గత కొంతకాలం నుంచి ఒక ప్లాన్డ్గా వైసీపీని జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల పేరుతో తెలుగుదేశం ఎక్కడ తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా లోకేష్ గారిని చంద్రబాబు సభలు పెట్టినప్పుడు బ్యానర్లు కట్టడం, ఫ్లెక్సీలు కట్టడం, తర్వాత స్లోగన్స్ ఇవ్వడం, ఇవన్నీ చే చేయించేది వైసీపీ వాళ్ళే అన్న ఒక విమర్శ అయితే ఉంది బలంగా. ఎందుకంటే దానివల్ల వైసీపీకి లాభం కాబట్టి, అంటే వీళ్ళ ఫ్యామిలీలో ఉంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను రెచ్చగొట్టడం అనేది వైసీపీ చేస్తుంది. అంటే వైసీపీ తెలుగుదేశం ఇటు జనసేన ఇద్దరిని టార్గెట్ చేసి ఇటు జనసేన పవన్ కళ్యాణ్ అభిమానుల్ని రెచ్చగొడుతుంది, మీ నాయకుడు మిమ్మల్ని ముంచేస్తాడు, అతను మిమ్మల్ని అంతా తీసుకెళ్ళి చంద్రబాబు కాళ్ళ మీద పడేస్తారని వాళ్ళని రెచ్చగొట్టడం, ఇటు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం. సో ఇది ముందు నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఏమైందంటే ఈరోజు జరిగింది ఏంటంటే మార్నింగ్ ఈరోజు ఆయన ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఆ సందర్భంగా చాలా అర్లీగానే జూనియర్ ఎన్టీఆర్ అండ్ కళ్యాణ్ రామ్ వెళ్ళి ఆయనకి నివాళులర్పించి వచ్చేశారు. ఈ దాని తర్వాత balakrishna వెళ్ళాడు. balakrishna వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకి బ్యానర్లు దర్శనమిచ్చాయి. ఆ బ్యానర్లు ఏముందంటే స్వాగతం సుస్వాగతం జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి అనే ఒక బ్యానర్లు ఉన్నాయి. ఇదేంటంటే balakrishna దాన్ని ఇమ్మీడియట్గా తీయించాడు. ఇక్కడ balakrishna కక్షగట్టి జూనియర్ ఎన్టీఆర్ మీద తీయించాడు అనేది వా వాళ్ళు చెప్తున్నారు.
balakrishna ఫ్యాన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మామూలుగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు ఒకటి. రెండవది స్వాగతం సుస్వాగతం, ఇదేమన్నా ఆహ్లాదకరమైన ఫంక్షనా లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ ఫంక్షనా? ఇది ఒక వర్ధంతి అంటే బాధపడాల్సిన సందర్భం, ఆయన్ని తలుచుకొని ఆయనకి నివాళులర్పించాల్సిన సందర్భం.
హ్మ్.
అటువంటి సందర్భంలో స్వాగతం సుస్వాగతం అని కట్టడం కరెక్టా అనేది జూ మన balakrishna ఫ్యాన్స్ పోస్టులు పెట్టి ప్రశ్నిస్తున్నారు. అందులో కూడా వాస్తవం ఉంది. అయితే దీన్ని జూనియర్ ఎన్టీఆర్ ఖండించడం కానీ, అది నా ఫ్యాన్స్ పెట్టలేదని కానీ ఏది చెప్పలేదు. ఇప్పుడు ఇదే కాదు, ఎక్కడ బ్యానర్లు కట్టి ఎక్కడ అరిసినా అదంతా వైసీపీ వాళ్ళే చేస్తున్నారని తెలుగుదేశం వాళ్ళు విత్ ప్రూఫ్ కూడా కొన్ని చోట్ల వాళ్ళు మొత్తం సీసీటీవీలు అవన్నీ కూడా ఫుటేజ్ అవన్నీ తీసుకొని కూడా చేశారు.
హ్మ్.
అటువంటి టైంలో కూడా మామూలుగా అయితే జూనియర్ ఎన్టీఆర్ ఖండించాలి, అది నా ఫ్యాన్స్ చేయలేదు, నాకు సంబంధం లేదు అనేదన్నా చెప్పాలి. అది చెప్పట్లేదు.
అవును.
అంటే అతను ఏంటంటే మౌనంగా ఉంటున్నాడు. ఒక్కోసారి మౌనం కూడా మాట్లాడుతుంది. మౌనం మాట్లాడడం అంటే ఏంటంటే, ఆయన నువ్వు ఖండించకపోతే అర్థం ఏంటి, నువ్వు సైలెంట్గా ఉంటే తెలుగుదేశానికి జరిగే నష్టం జరగనీలే అని అనుకోవడమే కదా.
హ్మ్.
రెండవది ఏంటంటే అన్నిటికంటే కూడా అందరూ కూడా షాక్ అయింది ఏంటంటే, చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు కనీసం ఒక మానవత్వ యాంగిల్ అయినా ఒక పెద్ద ఆయన డెబ్బై ఏళ్ళు ఆయన్ని జైలు పెట్టడం కరెక్ట్ అయితే కాదు అనేదన్నా చెప్పాలి. అసలు ఖండించడం కానీ పరామర్శ కానీ ఏమీ చేయలేదు. అంతకుముందు కూడా సీనియర్ ఎన్టీఆర్ శత జయంతికి పిలిచినా కూడా వెళ్ళలేదు, ఏదో ఒక సాగు చెప్పి. సో ఇలాగా అతను క్లియర్గా ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశంతో అసోసియేట్ అవ్వడం ఏ రకంగానూ అతనికి ఇష్టం లేదు. దానికి అతని వైపు నుంచి ఆలోచించినప్పుడు అతను చేస్తున్నది కరెక్టా కాదంటే కరెక్టే. ఎందుకంటే అతని రాజకీయాలకి అతనికి ఆస్పిరేషన్స్ ఉంటాయి.
హ్మ్.
అతను వచ్చి ఇప్పుడు లోకేష్కి సెకండ్ ఫీడల్గా పనిచేయాలి, ఓన్లీ ప్రచారం వరకు పరిమితం అవ్వాలి, అది అతనికి ఇష్టం లేదు. తనకి ఆస్పిరేషన్స్ ఉంటాయి కదా. సో తన కున్న కరిష్మా కావచ్చు, తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్, దీనంతా నేనెందుకు వీళ్ళకి వాడాలి, నన్ను ఒకప్పుడు వీళ్ళు వాడుకున్న తర్వాత పెట్టేశారు అంటే ఒక దశలో జూనియర్ ఎన్టీఆర్ని తన వారసుల్లాగా చంద్రబాబు ఫోకస్ చేయడం, తీసుకురావడం అవన్నీ జరిగింది.
హ్మ్.
అయితే ఎప్పుడైతే లోకేష్ రంగంలోకి వచ్చాడో ఆటోమేటిక్గా చంద్రబాబుకున్న ప్రయారిటీ మారిపోతుంది. కొడుకుని కాదని జూనియర్ ఎన్టీఆర్ని తీసుకురాలేడు కదా.
అవును.
సో సహజంగానే కొడుకు ఇంపార్టెంట్ అయిపోయాడు, దానివల్ల జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టాడు. ఇక్కడ ఏంటంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే వాళ్ళది కరెక్టే. చంద్రబాబు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసుకున్నప్పుడు ఆయన కొడుకు ఇంపార్టెన్స్ ఇస్తాడు, కొడుకుని తన వారసుడిగా ప్రకటిస్తాడు.
అందులో ఇది ఉంది ఇది ఉంది తనకు ఉపయోగపడినప్పుడు ఎవరినైనా వాడుకుంటాడు. రాజకీయాల్లో ఇప్పుడు ఎవరు ఎవరిని వాడుకుంటారనేది దానికేమి ఒక వాల్యూ సిస్టమ్ ఏమి లేదు. ఇవాళ ఉపయోగం ఉంటే వాడుకుంటారు, ఉపయోగం లేనప్పుడు పక్కన పడేస్తారు.
అవును.
సో అది అందరూ చేసే పని. చంద్రబాబు ఒకడే కాదు, జగన్ అయినా చేస్తాడు, కేసీఆర్ అయినా చేస్తాడు, ఎవరైనా చేయ చేసే పని అది. సో దీంట్లో ఇప్పుడు మనం రాజకీయాల్లో విలువలు లేవని మాట్లాడుకోవడం అది కామెడీ అవుతుంది. ఎందుకంటే రాజకీయాలకి విలువలకి సంబంధం లేదు, అదొకటి. సో కానీ ఈయన పరిస్థితి ఏంటి, తను ఈ ఈ రోల్కి పరిమితమై పనిచేయదలుచుకోలేదు, అందువల్ల క్లియర్గా దూరం అయిపోయాడు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే balakrishna ఎన్టీఆర్ ఒకప్పుడు balakrishna ఎన్టీఆర్తో బాగా సఖ్యతగా ఉండేవాడు, ఎన్టీఆర్ కూడా మా బాబాయ్ అంటూ చాలా ఇదిగా క్లోజ్గా ఉండేవాడు. అలాంటిది గ్యాప్ బాగా వాళ్ళ మధ్య కూడా పెరిగిపోయింది. ఈ పెరిగిపోవడంతో balakrishna మామూలుగా ఏంటంటే బాలకృష్ణకి లౌక్యం కానీ పొలిటికల్గా ఎలా ఉండాలి అదేం తెలియదు. ఆయన ఓపెన్గా ఎలా లోపల అనుకుంటే అలాగ అనేయడం ఆయన నేచర్. అందుకని ఆ మధ్య కూడా ఇక్కడ అడిగితే జూనియర్ ఎన్టీఆర్ ఖండించలేదు, I don't care అన్నారు. మామూలుగా వేరే రాజకీయ నాయకులు లోకేష్ ఆ మాట అండు, చంద్రబాబు అండు, ఆయన వస్తే రాజకీయాల్లోకి వస్తే మేము ఆహ్వానిస్తాం, పార్టీలో చేరితే మేము ఆహ్వానిస్తాం అని లోకేష్ కూడా చెప్పాడు. అంత తప్ప వాళ్ళెవరు మేము జూనియర్ ఎన్టీఆర్ని don't care అన్ అనరు. ఎందుకంటే తెలుగుదేశం సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలామంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉంటారు, కార్యకర్తలు చాలామంది ఉంటారు. వాళ్ళందరినీ దూరం చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఇతర హీరోల అభిమానులను కూడా అడ్రస్ చేస్తూ వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ మన వారాహయాత్రలో చేశాడు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక హీరోకి ఖచ్చితంగా ఒక అభిమాన వర్గం అంటూ ఉంటుంది, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. అలాంటి యూత్ ఓట్లు వేయడంలో వేయించడంలో కూడా చురుగ్గా పనిచేస్తారు.
అవును.
వాళ్ళని యాంటగనైజ్ చేసుకోవడం అనేది ఇష్టం ఉండదు. కానీ బాలకృష్ణకి అవన్నీ ఆలోచించడు. ఆయన చాలాసార్లు ఇంపల్సివ్గా ఉంటాడు, తనకేమనిపిస్తుంది మాట్లాడు. అలాగే ఆయనకి అది చూడడానికి చూడగానే బ్యానర్స్ ఆ టైంలో కోపం వచ్చింది, తీపిచ్చాడు. సో దీన్ని ఇప్పుడు ఏమంటే కొడాలి నాని లాంటి వాళ్ళు సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇతను balakrishna వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు కూడా ఏమీ స్పందించలేదు, చంద్రబాబు చంపేశాడు, ఆయన్ని మానసిక వేదనకు గురి చేసే చంపేశారు. అప్పుడు balakrishna అలాగే చేశాడు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని కూడా అలాగే చేయడానికి balakrishna నిర్ణయించుకున్నాడు. అయినా అప్పటి ఎన్టీఆర్ కాదు జూనియర్ ఎన్టీఆర్. సో బాలకృష్ణలో వంద మంది వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ వెంట్రుకు పీకలేడని అతను అక్కడ మాట్లాడాడు. చాలామంది ఇప్పుడు junior N T R fans versus Balakrishna fans ఒక battle, social media battle start అయిపోయింది ఆల్రెడీ.
అవును.
సో ఇది నిజానికి తెలుగుదేశానికి కొంత ఇబ్బందికరమని చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు జగన్ ఫ్యామిలీలో వచ్చిన రిఫ్ట్ ఏదైతే ఉందో దాన్ని తమ పొలిటికల్గా వాడుకుందామని తెలుగుదేశం ప్లాన్ చేస్తుంది.
హ్మ్.
ఈ దానికి రివర్స్గా తన కుటుంబంలో తన ఫ్యామిలీలో కూడా ఇటువంటి ఇబ్బందులు ఉండడం, జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ కూడా ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉండడం, దానివల్ల కొద్దిగా ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు టఫ్ బ్యాటిల్ ఉంది, ఎవరు గెలుస్తారు అనేది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితిలో ఉంది. అంటే స్వీప్ అనేది క్లియర్గా లేదు.
అవును.
జగన్కి చాలా వ్యతిరేకత ఉంది. అయితే వ్యతిరేకత సరిపోతుందా? వ్యతిరేకత ఉంటే ఆటోమేటిక్గా తెలుగుదేశం జనసేన కూటమి గెలుస్తుందా అనేది కూడా కాన్ఫిడెంట్గా ఎవరు చెప్పలేకపోతున్నారు.
హ్మ్.
ఎందుకంటే అనేక ఫ్యాక్టర్స్ ఇక్కడ పనిచేస్తున్నాయి. అందుకని ఏదన్నా టఫ్ ఉంది కాబట్టి చంద్రబాబు ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఆయన అడ్రస్ చేస్తున్నాడు. సో దానికి ఒక్కొక్కసారి balakrishna వల్ల చంద్రబాబు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది.
హ్మ్.
సో ఇటువంటి ఇప్పుడు బ్యానర్ కడితే కడతారని వదిలేసి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు కదా.
అవును.
సో అదే చంద్రబాబు లోకేష్ ఆ ప్లేస్లో ఉంటే వాళ్ళు దాన్ని పట్టించుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ ఆలోచిస్తారు, బ్యానర్ ఉంటే వచ్చే నష్టం ఏంటి, రాకపోతే వచ్చే నష్టం ఏంటి, బ్యానర్ ఉంటే వచ్చే నష్టం ఏముంటుంది?
అవును.
ఏమీ లేదు నిజానికి.
హ్మ్.
ఆడ సమ ఆడ కరెక్ట్ కాదనేది ఓకే, ఆ ప్లేస్లో స్వాగతం సుస్వాగతం అనేది కరెక్ట్గా అవడం కాదనేది దాన్ని ఎవరు వ్యతిరేకించాలని నిజంగానే కరెక్ట్ కాదు. అంటే ప్రతిదానికి ఒక సందర్భం సమయం అనేది ఉంటుంది, అది కరెక్ట్ కాదనేది ఓకే.
హ్మ్.
కానీ అక్కడ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి తీసేయడం వల్ల ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి అవమానం జరిగిందని పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియా ఇదంతా కూడా దీన్ని ప్రచారంలోకి తీసుకొస్తుంది. అంటే వైసీపీ సోషల్ మీడియా ఒక ట్రాప్ వేస్తుంది, ఆ ట్రాప్లో balakrishna పడినట్టుగా మనకు అర్థమవుతుంది.
అవును.
సో అది తెలుగుదేశానికి కొంత ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే balakrishna ఇటువంటి విషయాలు ఏంటంటే కొద్దిగా ఆచితూచి పొలిటికల్గా ఆలోచించుకొని రియాక్ట్ అవ్వాలి.
ఓకే.
ఆయన అట్లా రియాక్ట్ అయ్యే స్వభావం ఆయనకి లేదు, అది మేజర్ ప్రాబ్లం ఆయనకి.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి అందుకనే ఆయన రాజకీయాలకి సూటు కాడు మనిషి.
అవును సార్.
ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో లోపల నీకు బాధ ఉన్నా ఏమున్నా పైకి వేరే వ్యవహారం నడపాలి.
అవును.
అంటే నీ ప్రతి రియాక్షన్ మనం దీని రిపర్కషన్స్ ఎలాగ ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకొని రాజకీయ నాయకులు చేస్తారు.
హ్మ్.
ఒక మాట కానీ ఒక బిహేవియర్ కానీ దీని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటుందని వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉంటారు. balakrishnaకు అలవాటు లేదు.
Okay sir. Thank you so much sir.
Thank you.